నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో శుక్రవారం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో పట్టణ అదనపు కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం జిల్లా అధ్యక్షులు మైరా బాలు మాట్లాడుతూ ఆరు సంవత్సరాల క్రితం జీవన్ రెడ్డి బంధువుకు చెందిన టిప్పర్తో పట్టణ నడిబొడ్డున ఇద్దరు దళిత యువకులను హత్య చేయించాడని, ఆ కేసు సిబిసిఐడిచే విచారణ కొనసాగిందని మధ్యలో ఆపేశారని ఆయన మండిపడ్డారు. సిబిఐచే విచారణ జరిపించాలని, లేని ఎడల ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఏసీపీ రఘుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగభూషణం, విప్లవ్, సంతోష్, ప్రభాకర్, భూపేష్, పోషన్నలు పాల్గొన్నారు.
తలారి సత్యం దళితులను హత్య చేసిన జీవన్ రెడ్డిపై వెంటనే తలారి సత్యంని హత్య చేసిన జీవన్ రెడ్డిపై వెంటనే
జోహార్ తలారి సత్యం. తలారి సత్యం హత్య చేసిన దుండగులను వెంటనే, తలారి సత్యం హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి. జీవన్ రెడ్డిని హత్య చేసిన గుండాలను వెంటనే శిక్షించాలి.
దానికి ఒక డిఎస్పీ గారి బృందం ఇక్కడ విచారణ చేపట్టింది. మరి ఆ విచారణలో ఏం తేలింది మరి అన్న విషయం బహిర్గతం చేయడం చేయకపోవడం వల్ల రెండు సంవత్సరాలు గడుస్తుంది. రెండు సంవత్సరాల నుంచి ఆ ఇష్యూను బహిర్గతం చేయలేదు. కాబట్టి మాకు ఇంకా పలు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మరి వాళ్ళ తండ్రి గత ఆరు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాడు. కాబట్టి తక్షణమే మీరు ఆ సిబిసిఐడి విచారణను మరి బహిర్గతం చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. అలాగే ఆయన మీద సిబిఐ విచారణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి.